Audio Jungle. Audio Jungle.
Hi guys, ఈరోజు ఒక సర్ప్రైజ్ వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ చేస్తున్నట్టు తేజకు కూడా తెలీదు. నేను ఇప్పుడే చేద్దాం అనుకుని చేస్తున్నాను అనమాట. వెనకాల చూస్తున్నారు కదా, ఇది వచ్చి మా దొండ చెట్టు, దోసకాయ చెట్టు, సారీ దొండ చెట్టు అంటున్నా, మైండ్ పని చేయట్లా, దోసకాయ చెట్టు అనమాట. నేనే ఊరికే విత్తనాలు వేశాను, అది అలా అల్లుకోబోయి మా ఇంట్లోకి కూడా వచ్చేస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే ఎండిపోయింది. ఈరోజు సర్ప్రైజ్ అని చెప్పాను కదా, ఆ సర్ప్రైజ్ ఏందో చెప్తాను మీకు. బేసిక్గా నాకు ఫోన్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ప్రజెంట్ నేను ఇప్పుడు వాడుతున్న ఫోన్లో కొంచెం ఐసీ చిప్ ప్రాబ్లం వచ్చింది అని చాలా రోజుల నుంచి చెప్తున్నాను, తేజ నాకు ఈ ఫోన్ సెట్ కావట్లేదు, కొత్త ఫోన్ కావాలి అని చాలా రోజుల నుంచి అడుగుతున్నాను అనమాట. అడుగుతుంటే కొనుక్కుందాం హర్షి, కొంచెం చూసుకొని కొనుక్కుందాం, మనీ చూసుకోవాలి కదా అని చెప్తున్నాడు. మనీ చూసుకొని కొనుక్కుందాం అని చెప్తున్నాడు అనమాట. నాకు S23 ultra అంటే నాకు ఐఫోన్స్ అంటే అంత ఇంట్రెస్ట్ లేదనమాట. అందరూ ఐఫోన్స్ ఐఫోన్స్ అంటారు, కానీ నాకు శాంసంగ్ ఫోన్ అంటే చాలా ఇష్టం. నేను వన్ ప్లస్ వాడాను, పిక్సెల్ వాడున్నాను, వన్ ప్లస్ వాడున్నాను, ఇంకా రియల్మీ వాడున్నాను. అంటే ఒక 10 years లోపల మధ్యలో చెప్తున్నాను, ఇవన్నీ వాడున్నాను అనమాట. నాకు ఇవన్నిట్లో కల్లా నాకు బెస్ట్ ఫోన్ అనిపించింది. ఇప్పుడు నేను వాడే ఫోన్ ఏంటంటే సామ్సంగ్ S20 FE 5G అనమాట. అది బెస్ట్ ఫోన్ నేను వాడిన వాటిల్లో. న్యాచురల్గా వస్తుంది. ఇప్పుడు మీరు చూసారంటే నేను ఓన్లీ లిప్స్టిక్ తప్ప నేను ఏం మేకప్ వేయలేదనమాట. అంత బాగా వస్తుంది. అంత కెమెరా క్వాలిటీ కానీ వీడియో క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. నేను వాడిన వాటిల్లో బెస్ట్ ఫోన్ అంటే మాత్రం ఇదే. కానీ ఈ ఫోన్లో ఏమైందంటే నాకు సిగ్నల్ ప్రాబ్లం వస్తుంది. సిగ్నల్ అనేది రాంగ్ సింబల్ పడిపోతుంది. అది ఫోన్ ప్రాబ్లం అంట, ఐసీ చిప్ ప్రాబ్లం అంట. అది చేసుకోవాలంటే ఒక 10,000 అలా పడుతుంది అని చెప్పారు. నేనేమని చెప్పానంటే తేజకి, తేజు నాకు ఇది ఇట్లా వస్తుంది ప్రాబ్లము, నాకు ఈ ఫోన్ ఇలాగే వాడుకుంటాను, కెమెరా చాలా బాగుంటుంది, నాకు ఏదైనా 10,000లో ఏదైనా స్మాల్ ఫోన్ కొనివ్వు, అన్నీ దాంట్లో చేసుకునేవన్నీ నేను దాంట్లో చేసుకుంటాను, ఓన్లీ కెమెరా వరకే ఇవి నేను యూజ్ చేస్తాను అని చెప్పాను అనమాట. అలా చెప్తే చూద్దాం హర్షి, మనీ చూసుకొని కొనుక్కుందాం అని చెప్పాడు. ఇలా జరుగుతూ ఉంది. మొన్న అమెజాన్ సేల్ కూడా వచ్చింది కదా, ప్రైమ్ డే 2 days. అప్పుడు కూడా అనుకోలేదు మేము కొనుక్కుంటాను ఫోన్ అని అసలు అనుకోలేదు అనమాట. అప్పుడు కూడా అసలు మేము ఫోన్ ఎప్పుడో మళ్ళీ దసరాకి గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ వస్తుంది కదా, అప్పుడు చాలా తగ్గుతాయి, అప్పుడు తీసుకుందాంలే, అప్పుడు దాకా వాడదాం ఈ ఫోన్ ఎలా ఒకటి వాడదాము. రీబూట్ చేస్తే సిగ్నల్ వస్తుందన్నమాట. తర్వాత టవర్ పోతుంది కొన్ని కొన్నిసార్లు. ఒక 1 వీక్ అసలు రాలేదు టవరు. ఓన్లీ వైఫై కాలింగ్తోనే నేను మాట్లాడాను అనమాట.
ఇలా ఉంది. అది సంగతి. ప్రజెంట్ అయితే ఫోన్ ప్రాబ్లం ఉంది. అమెజాన్ సేల్లో కూడా కొందామని అసలు కనుక్కోలేదు, అది అయిపోయింది. ఫ్లిప్కార్ట్లో ఉందన్నమాట, నార్మల్గా సేల్ ఉన్నింది. ఏదో చూస్తూ ఉన్నాము. S23 ultra అనేది నేను ఎప్పటి నుంచో తేజ అడుగుతూ ఉంటాను అనమాట. అందరికీ డ్రీమ్ ఫోన్ ఐఫోన్ అయితే నాకు మాత్రం S23 ultra, S22 ultra అలా వచ్చేవి కదా అంతకుముందు. అల్ట్రా అనేది మూన్ని చూపిస్తుంటారు, నేను రీల్స్లో చూసేదాన్ని అనమాట. అలా మూన్ చూపిస్తుంటే ఎగ్జాక్ట్గా మూన్ కనిపిస్తూ ఉండేది. భలే ఉంది తేజు, ఇది మూన్ కూడా కనిపిస్తుంది క్లారిటీగా. అలా మన ఫొటోస్ ఇంకెంత క్లారిటీగా వస్తాయో. నేను ఐఫోన్లో ఫొటోస్ తీసి చూశాను అనమాట చాలాసార్లు. నాకు అస్సలు నచ్చదు, నా పింపుల్స్ అని ఎగ్జాక్ట్ కనిపిస్తాయి అనమాట. నాకు అస్సలు నచ్చదు, నాకు శాంసంగే ఇష్టము. నిన్న నేను మా అన్నయ్య నేను వెళ్ళి నెల్లూరులో అన్ని మొబైల్ షాప్స్ చూసాను అనమాట. S23 ultra ఎక్కడ కనిపించలేదు, S24 ఉందన్నమాట ప్రజెంటు. ఆన్లైన్లో కూడా ఎంత కష్టపడి మేము, తేజ ఎంత కష్టపడి పెట్టాడో అసలు. ఒక్క సెకండ్లో అవుట్ ఆఫ్ స్టాక్ చూపిస్తుంది, మాకు డెలివరీ చూపించేది అవుట్ ఆఫ్ స్టాక్ అంటుంది. చాలా అసలుకి 2 డేస్ అయితే ఫోన్స్ గురించి ఎలా సెర్చ్ చేసామంటే అలా సెర్చ్ చేసాం మేము. ఇంత సెర్చ్ చేసిన తర్వాత మాకు S23 ultra ఫైనల్గా పెట్టాడు తేజ నాకు. అందరు హస్బెండ్స్ ఎలాగంటే సర్ప్రైజ్ ఇస్తారనమాట. సర్ప్రైజ్ అంటే వాళ్ళకి నచ్చింది, వీళ్ళకి ఏం నచ్చుంటుందో వాళ్ళకి తెలుసుంటుంది. ఎగ్జాక్ట్గా తెలిసిన వాళ్ళైతే కరెక్ట్గా తీసుకొచ్చి సర్ప్రైజ్ ఇచ్చేస్తారు. తేజ అలా కాదు, నీకేం కావాలి అని అడిగి, నీకేం కావాలని అడిగి నీకేం కావాలో తెలుసుకొని ఇస్తారు కదా కొంతమంది హస్బెండ్స్, అలాగనమాట. తను తీసుకొచ్చి నాకు నచ్చగా, నేను అలాంటి టైప్, నాకు నచ్చకపోతే నాకు నచ్చలేదు నచ్చలేదు అని చెప్తానే ఉంటాను అనమాట. ఎందుకని చెప్పి తేజ నాకు చెప్పే, నీ డ్రీమ్ ఫోన్ అంటున్నావు కదా, ఇది తీసుకో ఫోన్, ఎలాగో ఆ ఫోన్ పోయింది కదా, ఇది ఎక్స్చేంజ్ ఇచ్చేసి తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే నేను కొనింది 30,000 పెట్టి ఈ ఫోన్ కొంటే 10,000కే పోతుంది. సరేలే మనం వాడదాము, ఇది చూద్దాము, బయట ఎక్కడైనా అమ్మి చూద్దామని చెప్పి దాన్ని ఈ ఫోన్ పక్కన పెట్టి ఆ phone S23 ultra cream colour అనమాట, బ్లాక్ కలర్ పెట్టుకుందాం అనుకున్నాం, క్రీమ్ కలర్ పెట్టాడు. ఈరోజు అది డెలివరీ వస్తుంది. ఈ వీడియో చేస్తున్నట్టు తేజకు తెలియదు అనమాట. వచ్చిన తర్వాత తను సర్ప్రైజ్ ఇస్తాడు అని కాదు, నార్మల్గా నేను సర్ప్రైజ్ ఖచ్చితంగా ఫీల్ అవుతాను. ఎందుకంటే తను చెప్పి చేసినా చెప్పి చేయకపోయినా అది నాకు అంతకన్నా ఆండ్రాయిడ్లో ఇప్పుడున్న దాంట్లో అంతకన్నా ఫోనే లేదు. S24 ultra వచ్చింది, నేను చూశాను, కానీ అది ఫ్లాట్ స్క్రీన్ ఉంది, అసలుకి నాకు అంత నచ్చలేదు అనమాట. వెళ్ళి చూశాను, దాంట్లో వీడియో చూస్తుంటే అంత నచ్చలేదు. గేమింగ్ వాళ్ళకి బాగుంటుందంట మా అన్నయ్య చెప్పాడు. S23 ultra మాత్రం చూశాను, స్క్రీన్ వీడియో క్వాలిటీ కానీ, దాంతో నేను వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తాను కదా, ఈ ఫోన్లో వీడియోసే నాకు SD HD qualities వస్తున్నాయి అనమాట, చూపిస్తుంది అది. నాకు అనలిటిక్స్ చూపిస్తుంది కదా, యూట్యూబ్ అనలిటిక్స్ అలా చూపిస్తుంది, క్వాలిటీ చాలా బాగుందని. అలాగే ఇప్పుడు ఆ ఫోన్ కూడా వస్తుంది. ఆ ఫోన్ వచ్చిన తర్వాత మీకు ఆ ఫోన్ చూపిస్తాను, అన్బాక్సింగ్ చూపిస్తాను.
దాంతో నేను ఫస్ట్ ఏం చేయాలంటే మా ఫ్యామిలీ ఫోటో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నైట్ చందమామ వస్తుంది కదా, నేను కూడా చందమామని 200x Zoom అనమాట అది. ఆ జూమ్ క్వాలిటీ ఏ ఫోన్లో లేదు, ఐఫోన్లో కూడా లేదు. ఓన్లీ 50x వరకే ఐఫోన్లో ఉంది. అది ఓన్లీ మూన్ లాగా లైట్ లాగా కనిపిస్తుంది. ఫుల్ మూన్ మనకి మొత్తం ఎలా ఉందో అలా కనిపించదు. నా DREAM అనమాట. నేను ఫోన్ రాగానే మీకు అన్బాక్సింగ్ చూపిస్తాను. దాంతోపాటు మా ఫ్యామిలీ ఫోటో తీసుకునేది, ఆ ఫోన్లో నేను ఏమేమి చేస్తాను అన్నీ చూపిస్తాను. తేజకి వీడియో తను నార్మల్గా షైగా ఫీల్ అవుతాడు వీడియో అంటే, కానీ వీడియోలో ఖచ్చితంగా ఎంతో కొంత తనని చూపించేటట్టు నేను చూపిస్తాను అనమాట. నా S23 Ultra కోసం నేను వెయిట్ చేస్తున్నాను. దానికి బ్యాక్ పౌచ్, ఛార్జర్ ఇవ్వరు. ఆ ఛార్జర్ రేపు వస్తుందన్నమాట. ఆ ఛార్జర్ కూడా వస్తుంది కదా, ఆ ఛార్జరు ఛార్జింగ్ ఎక్కే విధానం, S23 Ultra ఎలా ఉంటుంది, ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుందని చెప్పి పర్ఫార్మెన్స్ గురించి అంతా వీడియోలో చూపిస్తాను. కాకపోతే అన్బాక్సింగ్ వీడియో అనేది పార్ట్ 2 చేద్దాం అనుకుంటున్నాను. మా వీడియోస్ మేము ఎలా తీసుకుంటాము అనేది అంతా నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. ఈ వ్లాగ్లో అయితే రాదు. ఈ వ్లాగ్లో వచ్చి ఇలా వీడియో గురించి మీకు మా తేజ ఇలా సర్ప్రైజ్ చేస్తున్నాడని చెప్పి ఇంతవరకే తీద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మరీ 10 మినిట్స్ కన్నా వీడియో ఎక్కువ అయిపోతే ల్యాక్ చూడలేరు. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. నా వ్లాగ్స్ ఇలాగే వస్తూ ఉంటాయి. నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి వీడియోని తప్పకుండా. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వాళ్ళు మరికొంతమందికి నా వీడియోని షేర్ చేస్తారనమాట. మీరు ఇలా షేర్ చేస్తే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. నా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబర్స్ వస్తారు, వాచ్ అవర్స్ వస్తాయి. వాచ్ అవర్స్ ఎంత ఫాస్ట్గా వస్తే నా ఛానల్ అంత త్వరగా మానిటైజేషన్ అవుతుంది. మా ఛానల్ మానిటైజేషన్ అయితే ఆ రోజు చేస్తాను వీడియో, ఆ రోజు నా ఆనందానికి అందులే ఉండవు అనమాట. ఓకేనా? ఈ వీడియో ఇక్కడితోనే ఆపేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేస్తూనండి. నా Samsung S23 Ultra మీకు చూపిస్తాను. ఓకేనా? Bye, see you in my next vlog. Bye.
Audio Jungle.